ఏ అనర్థానికి ఇవి సంకేతాలు తాతగారు?
ఆ ఆరోపణ కారణంగా ఆయన గౌరవం పోయింది. అయితే గౌరవంగా జీవించేందుకు అనుమతి ఇవ్వండి, లేదంటే మరణ శిక్ష విధించండి. అధికారం అయితే ఈశ్వరుడు ఇస్తాడు, మనుషులు కేవలం దాన్ని స్వీకరిస్తారు.
కళ్యాణమస్తు మహామహిమాన్విత.
ప్రణామాలు మహర్షి.
కళ్యాణమస్తు. మీరెందుకని చింతాగ్రస్తులై ఉన్నారు?
మనిషి జీవితాన్ని సరళం చేయడానికి నిర్మించబడిన వ్యవస్థల గురించి, అవి దెబ్బతింటాయని భయం. దానికి మొదటి సూచనను నేను రాజ్యసభలో చూశాను. ఇవాళ ఓ బాలకుడు నిండు సభలో ఏం చెప్పి వెళ్ళాడంటే, తనకి అన్యాయం జరిగిందన్నాడు. ఒకవేళ అదే గనక నిజమైతే అప్పుడు ఈ వ్యవస్థ అసంబద్ధం కదా. క్షత్రియుల వ్యవహారం అనుచితం. రాజు మీద ప్రజల విశ్వాసం సన్నగిల్లుతుంది. రక్షకుడిని ప్రజలు సందేహించడం మొదలవుతుంది. ప్రజల్లో అసంతృప్తి కలిగితే దానివల్ల విప్లవం పుట్టుకొస్తుంది. ప్రతి ఒక్క మనిషికి ఆయుధాల్ని ధరించే అధికారం ఇవ్వలేం కదా. అంకుశం చివరనే అధికారం నడుస్తుంది. ఆ అధికారం వల్లనే న్యాయం.
యథార్థం చెబుతున్నారు మీరు. కానీ ఆయుధాలను ధరించేవాళ్లు తమ బుద్ధిని, వివేకాన్ని, అలాగే జ్ఞానాన్ని కూడా త్యజిస్తున్నారు. ఇది కూడా సత్యమే కదా. దానర్థం ఓ ఉత్తమమైన వ్యవస్థ పీడనకు కారణంగా మారిపోతోంది. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి మహామహిమాన్విత, సత్యయుగం కాలంలో మొదటి అంగంగా ఉండేది. అప్పుడు సమాజంలో మనుషులు గుణవంతులుగా ఉండేవారు. అందువల్ల వర్ణ వ్యవస్థ మనుషుల విలువ, గౌరవాల మీద ఆధారపడేది కాదు.
కానీ కాలంతో పాటు దుర్గుణాలు పెరిగిపోతాయి. త్రేతాయుగంలో జ్ఞానం సమాజంలో చిన్నపాటి భాగంగా మారింది. ద్వాపరంలో సామర్థ్యం ఆ విధంగా క్షత్రియులకే పరిమితమైపోయింది. జ్ఞానం మీద, సామర్థ్యం మీద సామాన్య ప్రజలందరికీ అధికారం పోయింది. ఆ కారణం వల్లే రాబోయే కలియుగంలో అదే వ్యవస్థ అణచివేతకు అలాగే పీడనకు కారణమైంది. మరి ఎక్కడైతే అణచివేత ఉంటుందో అప్పుడు విప్లవం కూడా పుడుతుంది కదా.
మరైతే మీరే సెలవీయండి మహాముని, ఇలాంటి పరిస్థితిలో ఏం చెయ్యాల్సుంటుంది?
మనం కేవలం మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే ఈశ్వరుడి అవతారం కోసం ఎదురుచూస్తూ ఉండడమే. వ్యవస్థలను బాగుచేసే ప్రయత్నం కూడా చెయ్యాలి. సింహాసనాన్ని ధర్మం, సామర్థ్యం ఆశ్రయించి ఉండేటట్టుగా మీరు ప్రయత్నించండి. అప్పుడు ప్రతి అధికారి సామాజిక ఉన్నతికి ప్రయత్నిస్తాడు.
మహర్షి ప్రణామాలు.
కళ్యాణమస్తు.
తాతగారు, అన్నయ్య పాండురాజు దగ్గర నుంచి సమాచారం వచ్చింది.
అంతా కుశలమే కదా విదురా?
సంతానం జన్మించడం ఎప్పటికీ కుశలమే అవుతుంది కదా. పాండురాజుకి రెండవ పుత్రుడు జన్మించాడు, భీముడు.
మహర్షి, ధృతరాష్ట్రుడికి పుత్ర సౌఖ్యం ఎప్పుడు కలుగుతుంది?
పుత్రప్రాప్తి మాత్రం త్వరలోనే కలుగుతుంది. కానీ కొడుకు వల్ల సుఖం లభిస్తుందో లేదో అది అనుమానమే. కళ్యాణమస్తు.
తాతగారు, శాస్త్రాలు చెబుతున్నాయి, అసలు అగ్ని అనేది పుట్టడానికి ముందే పొగ ఎలా బయటికొస్తోందో ఆ విధంగానే ఎప్పుడైనా గొప్ప విపత్తు సంభవించేటప్పుడు ఏదైనా ఒక దుష్టాత్మ జన్మించే సమయంలో అప్పుడు మొత్తం సృష్టంతా సంకేతాలిస్తుంది.
నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు విదురా?
చెబుతుంటే నా హృదయం ముక్కలైపోతుంది తాతగారు. మాటలు నాకు సహకరించట్లేదు తాతగారు. నేను మహారాణి గాంధారి గారి ప్రథమ పుత్రుడి గురించి మాట్లాడుతున్నాను తాతగారు. ఈ బాలకుడు కురు సామ్రాజ్యానికి, ఇంకా మొత్తం ఈ భూమికే మహా విపత్తికి కారణమవుతాడు.
నువ్విది పూర్తి నమ్మకంతో చెప్పగలవా?
ఈ సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి తాతగారు. నేను నా అంతరాత్మని అడుగుతాను. నేను కురు సామ్రాజ్యం యొక్క సుఖం, సంరక్షణ గురించి ఆలోచిస్తాను. నాకు కేవలం ఒకే మార్గం కనిపిస్తోంది తాతగారు. నా అభిప్రాయం ఏంటంటే, ఇవాళ జన్మించబోయే ఆ బాలకుడి నాశనం అనివార్యం తాతగారు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
కానీ Karna, మదన్జయుడి అనుచరుడు మనకెందుకు నిజం చెప్తాడు?
మౌనంగా ఉండు. మనకే కాదు, మొత్తం అందరికీ చెప్పాల్సింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నాయనా, అర్ధరాత్రి వేళ ఈ సమయంలో ఎందుకిలా మంత్రజపం చేస్తున్నావు?
నాకు చాలా భయంకరమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. రకరకాల వింత వింత శబ్దాలు వినిపిస్తున్నాయి స్వామి.
ఈ ప్రకృతి తన పని తాను చేస్తోంది. ఇలాంటి సమయంలో కేవలం పాపి హృదయం మాత్రమే భయంతో వణుకుతుంది.
యథార్థమే, యథార్థమే చెప్తున్నారు స్వామి మీరు. కానీ మదంజయుడి సేవకుడి చేతిలో పాపం జరగకుండా ఉండడం అనేది అసలు సంభవమేనా స్వామి? నాకు భయమేస్తుంది స్వామి, నాకు భయమేస్తుంది. నాకేదో అమంగళం జరగబోతోంది.
కళ్యాణమస్తు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎవరు? ఎవరక్కడ? ఎవరు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎవరు? ఎవరు మీరు? కాపాడండి!
ప్రభు, మీ కొడుకుని చూడండి ప్రభు.
దాసి, దాసి,
ఆజ్ఞ మహారాజా.
ఈ పిల్లాడిని జాగ్రత్తగా చూడు. ఒకవేళ తను కూడా నాలాగే నేత్రహీనుడు కాదు కదా.
లేదు మహారాజా, రాజకుమారుడు మీ ముఖాన్ని చూస్తున్నాడు. తను నేత్రహీనుడు కాదు.
మహారాజా, నేను మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడడానికి వచ్చాను.
నా పుత్రుడిని వధించాలా? ఇదేం పరామర్శ మహామంత్రి విదురా?
అన్నగారు, ఎక్కడైనా గోడలో మొక్క మొలిస్తే దాన్ని మొలవగానే పీకేయడం మంచిది. కాలం గడిచిన కొద్దీ ఆ మొక్క మొత్తం గోడనే కూల్చి పారేస్తుంది. ఇది మనకి కాలమిస్తున్న సంకేతం అన్నగారు. ఈ బాలకుడు భయంకరమైన యుద్ధాన్ని తీసుకొస్తాడు. నిర్దోషులైన వాళ్ళందరి బలిదానాలు కోరుకుంటాడు. భూమి నరసంహారంతో కంపించిపోతుంది. మన హస్తినాపురం నాశనం అయిపోతుంది అన్నగారు.
ఇప్పుడే పుట్టిన పిల్లాన్ని చూసి భయపడిపోతున్నారా మీరు?
లేదు, తన భవిష్యత్ అంటే భయపడుతున్నాను నేను.
అయితే ఈ క్షణంలో పుట్టిన మొత్తం పిల్లలందరినీ ఎందుకు హత్య చేయించకూడదు? వేరే వాళ్ళు కూడా పుట్టుంటారు కదా. పైగా అడవిలో తోడేళ్లు, నక్కలు ప్రతిరోజు ఊడలు పెడతాయి. ఇంకా ఆకాశంలో కారుమేఘాలు ప్రతి సంవత్సరం ముసురుతూనే ఉంటాయి. దానర్థం ఇది కాదు కదా ప్రతి బాలకుడు జన్మించగానే వధించడం. వధించడం సరైన పనేనా? హస్తినాపురంలో ఇదే న్యాయం మహిమాన్విత.
అన్నగారు, భగవంతుడు మీకు నూరుగురు పుత్రుల్ని ప్రసాదించాడు. ఇప్పుడు ఒక పుత్రుణ్ణి ఆహుతిస్తే మొత్తం రాజ్యానికి అంతటికీ లాభం కలిగే అవకాశముంటే అప్పుడు ఆహుతివ్వడమే సముచితం.
ఎలాగో యుద్ధంలో ఆ రాకుమారుల్ని బలిదానం చేస్తారు కదా.
బలిదానం చెయ్యడం కాదు, వీరగతిని పొందుతారు దీనివల్ల. వీరగతిని. హత్యకి వీరగతికి మధ్య తేడా ఉంటుంది మహామంత్రి. మహామహిమాన్వితులైన భీష్ముల వారి ఉద్దేశం ఏమిటో? మరి మహారథులకే మహారథుడి భుజాల్లో ఆ బలం ఉందా? ఆ శక్తి ఉందా? ఓ నిరాయుధుడైన బాలకుడి కంఠం మీద కరవాలాన్ని జులిపించగలరా?
ఒక బాలకుడిని హత్య చేయడమంటే నా హృదయం కంపించిపోతోంది. కానీ నాకొక విషయం మాత్రం స్పష్టంగా తెలుసు. తన రాజ్యం భవిష్యత్తు కోసం రాజు అనేక కఠిన నిర్ణయాలు తీసుకోవలసుంటుంది.
తాతగారు, నేను ఈ పుత్రుణ్ణి పొందడానికి అనేక సంవత్సరాలు ఎదురు చూశాను. చాలా కలలు కన్నాను నేను తాతగారు. జన్మించడానికి ముందే తను నా హృదయానికి రాజైపోయాడు. ఏ కుసుమాల సుగంధంతో మనసు రంజిల్లుతుందో ఆ కుసుమాల్ని ఎలా నలిపేయను తాతగారు, ఎలా నలిపేయను.
నాయనా, దురదృష్టం ఏంటంటే రాజు తల మీద కిరీటం ఉంటుంది, కాని తన హృదయంలోనే పుత్రుడి స్థానం. ముఖానికి హృదయానికి మధ్య సమాధానం అత్యంత కఠినమైనది పుత్ర.
ఈ సమయంలో రాజకీయాలు చేయకండి మహామహిమాన్విత. స్పష్టంగా సమాధానం చెప్పండి, స్పష్టంగా. మీరా పాండుపుత్రుణ్ణి హస్తినాపుర సింహాసనం మీద కూర్చోపెట్టాలనే ఆలోచనతో నా మేనల్లుణ్ణి హత్య చేయించాలన్న సంకల్పమా ఇది? సమాధానం ఇవ్వండి మహామహిమాన్విత.
ధృతరాష్ట్రుడికి పాండురాజుకి నా హృదయంలో ఎలాంటి తేడా లేదు. వాళ్ల కొడుకులు కూడా నాకు సమానమే. ఆ కారణంగానే నేను స్పష్టమైన అభిప్రాయం చెప్పట్లేదు గాంధారరాజా. మహారాజు స్వయంగా తండ్రి, అలాగే రాజు కూడా. అందువల్ల సామ్రాజ్యం బంగారు భవిష్యత్తు కోసం ఏం చెయ్యాలో, ఏది సరైనదో మహారాజు గారే ఆ నిర్ణయం తీసుకోవాలి.
చూడండి మహాశయ, మీరు చేసిన పాపం కడిగేసుకోవాలంటే గంగా నదిలో మీరు పూర్తిగా స్నానం చేయడం అవసరం కదా.
నేను మంత్రాల్ని పఠిస్తున్నాను. నువ్వు చేసిన పాపాలన్నీ నీ శరీరం నుంచి బయటికొస్తాయి.
ముక్తి దూరం నుంచా?
<laughs>
సరే, మళ్ళీ స్నానం చేపిద్దామా?
ఆగండి ఆగండి, మీరందరూ చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు. మదంజయుల వారిని ఇక్కడికి రానివ్వండి. వద్దు వద్దు, ఆగండి. ఇక చాలు, ఇక చాలు, ఆపండి. ఎందుకు నన్ను ఇలా ఏడిపిస్తున్నారు?
మాకు సమాధానం ఇవ్వాలి.
దేని గురించి?
నువ్వు బావిలో విషం కలిపావా లేదా?
నేనా? నేనే విషం కలపలేదా బావిలో?
అసలు నిజమేంటో చెప్పండి, లేదంటే మేము నిన్ను తోడేళ్ళ ముందుకు తీసుకువెళ్ళి పడేస్తాము. అప్పుడు అవే మీ నోటితో నిజాన్ని కక్కిస్తాయి.
అవును, నేనే ఆ బావిలో విషం కలిపాను, మదంజయ మహాశయుల వారి ఆదేశం ప్రకారం. కానీ ఈ విషయాన్ని తెలుసుకోవడం వల్ల మీ నాన్నగారికి ఎలాంటి న్యాయం జరగదు బాలక. ఎందుకంటే నేను రాజసభలో ఈ విషయాన్ని చెప్పను కదా.
మేమందరం మీ మాటలు వినేశాం మహాశయ. మేమందరం రాజసభకు వెళ్ళి నిజం చెప్పేస్తాం. పైగా నువ్వు కూడా నిజం చెప్పి తీరాల్సిందే.
నువ్వో విషయం తెలుసుకోవాలి. తేనెటీగలు శిక్ష విధించేటప్పుడు అవి ప్రాణాల గురించి ఆలోచించవు. అది తేనెటీగల యొక్క శక్తి కాదు, అది వాటి సంకల్పానికున్న బలం. అందువల్ల ఆకారాలు చిన్నగా ఉన్నాయని భ్రమించడం తప్పవుతుంది. జీవించాలన్న సంకల్పంతో జన్మించిన వారిని ఎవ్వరూ ఎప్పటికీ అంతం చేయలేరు. అలాగే గెలవాలన్న సంకల్పం ఎవరికుంటుందో వాళ్ళని ఓడించడం కూడా అసంభవం అవుతుంది.
వద్దు గాంధారి, వద్దు. మహారాజు ఈ సమయంలో సరిగ్గా లేరు. తన కొడుకునే హత్య చెయ్యాలన్న ఆలోచనతో వచ్చారాయన.
పిచ్చి ప్రేలాపనలు చేయకండి అన్నయ్య. ఏ తండ్రి అయినా తన కొడుకుని హత్య చేస్తాడా ఎక్కడైనా?
అవును గాంధారి.
నాకిప్పుడు ఏకాంతం అవసరం.